I'm Doctor Arunakumari, HOD OBG Wanaparthy. ఈ రోజున ఉదయం Mrs Sandhya, wife of Ramanjaneyulu అనే అమ్మాయి గద్వాల నుంచి వనపర్తికి చెకప్ కోసం వస్తూ ఉండగా, కొండపల్లి నుంచి వచ్చింది అమ్మాయి. మూడో కాన్పు చెకప్ కోసం వస్తూ ఉండగా మధ్యలో ఆమెకి నొప్పులు రావడం జరిగింది. కాన్పు నొప్పులు వచ్చిన సమయంలో ఆమెతో పాటు ప్రయాణిస్తున్న ఆమె అత్త, సిస్టరు అండ్ మన కండక్టర్, లేడీ కండక్టర్ గారు సమయస్ఫూర్తితో వ్యవహరించి ఆమెకి సక్సెస్ఫుల్గా కాన్పు చేశారు. ఒక ఆడబిడ్డ జన్మించడం జరిగింది. వాళ్ళు సక్సెస్ఫుల్గా కాన్పు చేసి ఆమెను తీసుకొచ్చి అడ్మిట్ 9 ఓ క్లాక్కి మా దగ్గర అడ్మిట్ చేశారు. మేము ఆమెను ఎగ్జామిన్ చేశాము. ఆమె పరిస్థితి నిలకడగా ఉంది, ఏమి ఎలాంటి ఇబ్బందులు లేవు. బేబీ కండిషన్ కూడా బాగుంది. బేబీని కూడా పీడియాట్రిషియన్ చూపించాము, వ్యాక్సినేషన్ అది ఇస్తున్నారు. తల్లి బిడ్డలు క్షేమంగా ఉన్నారు.